Welcome to iDream media. So BP, high BP చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే హై బిపి ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్లో ఎటువంటి చేంజెస్ చేసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, అసలు ఏ ఫుడ్స్ తీసుకోవాలి, ఏ ఫుడ్స్ తీసుకోకూడదు, ఏదైనా హోమ్ రెమెడీ ఉందా బీపీని కంట్రోల్ చేసుకోవడానికి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మేడం, హై బీపీ అసలు ఎంత ఉంటే హై బీపీ అంటే మనం?
ఇది ఎప్పుడు మారిపోతూ వచ్చింది. ఇప్పుడు కరోనా తర్వాత ఇప్పుడు WHO announce చేసింది ఏమని, 140/90 ఉంటే ఇది నార్మల్ బీపీఏ అని. దానికన్నా ముందు 120/80 ఉండాలి. 120/80 కన్నా ఎక్కువే ఉంటే బీపీ ట్యాబ్లెట్ చేంజ్ చేస్తారు. అంటే కొన్ని ఇయర్స్ మనం 120/90 కన్నా ఎక్కువ అంటే 140 ఉంటే మనం అందరం మందులు వాడాం అలా. కానీ ఇప్పుడు 140/90 ఉండొచ్చు. 140/90 ఉన్నా కూడా తర్వాత మళ్ళీ ఒక 10 పాయింట్స్ తీసేయచ్చు, లేదా 10 పాయింట్స్ యాడ్ చేయొచ్చు. ఎలా అయినా కూడా పర్వాలేదు, 10 పాయింట్స్ తగ్గించుకునే మనం చూసుకోవాలి. సపోజ్ 140/90 ఉంది అని అనుకుంటే 130 ఉన్నట్టు మాట. అంటే మిషన్ ఎప్పుడు కూడా అది ఎంత కరెక్ట్గా అది చూపించదు కాబట్టి ఓ 10 పాయింట్స్ యాడ్ చేయడం తీసేయడం అనేది మనం చేయొచ్చు. అది ప్రతి మిషన్కి, ఏ మిషన్ అయినా అంతే. అంటే మరి ఇన్ని రోజులు మనం 120 కన్నా దాటింది అని అంటే మనం మందులు తీసేసుకున్నాం. ఇప్పుడు 140/90 అంటే అసలు ఇది ఎవరు పెడుతున్నారు? బీపీ ఒక మనిషికి ఇంతే ఉండాలి అనేది ఎవరు పెట్టారు? ఎక్కడ లేదే అది. నీ ఆలోచనలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు నువ్వు చేసే పనిని బట్టి నీ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నీ తినే నువ్వు ఎలా ఏం తింటున్నావు, ఏం పని చేస్తున్నావు అనే దాని మీద కూడా బీపీ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు బీపీ కొంతమందికి ఎప్పుడు కొంచెం ఎక్కువే ఉంటుంది, అది వాళ్ళ బాడీ తత్వం, పిత్త అంటామట. ఆ బాడీ ఉన్నప్పుడు వాళ్ళు చేసే పనులు ఎప్పుడు ఏదో ఒక క్రియేటివిటీ ఉంటుంది అనమాట. ఏదో ఒకటి దానికి ఇంకా ఎండలేదు, ఒకటి తర్వాత ఒకటి ఒకటి అట్లా ఉంటా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి కొంచెం ఒక 10-20 పాయింట్స్ ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే తత్వమే అంత. అలా ప్రతి ఒక్కరికి వాళ్ళ బాడీని బట్టి, వాళ్ళ మెటబాలిజం బట్టి వీళ్ళ అన్నిటిలో బీపీ మారుతూ ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఇదిగో ఇంతకన్నా ఉంటే నీకు బీపీ వచ్చింది అనేది ఒకటి చెయ్యలేం. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కొంచెం ఎక్కువే ఉంది, నా బాడీ తత్వానికి ఎప్పుడు మా నార్మల్ కన్నా కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, అది నా బాడీ తత్వం. నీకు ఫస్ట్ నుంచి ఒక కొంచెం తక్కువే ఉండొచ్చు, అది నీ బాడీ తత్వం. కానీ ఒక లైన్ ఒకటి గీసేసి ఇంతకన్నా మీరు ఎక్కువైపోతే మీరు మెడిసిన్ వాడాలి అని అంటే అది చాలా, ఇది ఎవరు చేస్తున్నారు? ఇది ఇదంటే ఎవరో ఒక ఫార్మాస్ వాళ్ళు ఇంత పెట్టేసి ఇంతకన్నా అయితే అని చెప్పి మెడిసిన్స్ ఇస్తున్నారు. సో మనకంటూ ఒక లైన్ ఉండాలి. అంటే నేనేమంటానంటే అసలు హై బీపీ ఉంది అని అంటే 140/90 ఉంటే కూడా మీకు బీపీ లేదు, ఈ బార్డర్లో ఉంది అనేది తప్పు. ఏదైనా కూడా ప్రతిదీ ఇప్పుడు diabetes బార్డర్లో ఉందండి అంటారు. బార్డర్ ఏంటి అసలు? ఈ బార్డర్ ఎవరు పెట్టారు దీనికి? బార్డర్ అనేది అసలు మాట్లాడకూడదు. అది మీకు అంతకన్నా తక్కువ ఉంటే మీకు లేనట్టే, అంతేగాని బార్డర్లో ఉన్నట్టేంటి? ఈ మాట ఎవరు మాట్లాడకూడదు. అందరూ చెప్తారు మేము బార్డర్లోకి వచ్చేసాం diabetes, లేకపోతే బీపీ బార్డర్లో ఉంది అని అంటారు. అలా ఉండదు. ఇప్పుడు ప్రొద్దున ఒకలాగా ఉంటుంది, నిద్రపోయి లేచిన తర్వాత ఒకలాగా ఉంటుంది, మీరు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఏదైనా టెన్షన్తో ఏదైనా చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, మీరు వాటర్లో వెళ్తున్నప్పుడు మీ బీపీ ఒకలాగా ఉంటుంది, ఏరోప్లేన్లో వెళ్తున్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ఏదైనా ఒక ట్రాక్టర్ లాంటి దాంట్లో ఎక్కినప్పుడు ఒకలాగా ఉంటుంది. సో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి ఇవి. దీనికి ఏంటి బీపీ అంటే సిమ్టమ్స్ ఏంటి? ఒక్కొక్కసారి అక్కడ మీ దాంట్లో చూస్తే మిషన్లో చూస్తేనేమో చాలా ఎక్కువ ఉంటుంది, సిమ్టమ్స్ చూస్తే ఏముండదు, చాలా కూల్గా కామ్గా ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు బాగా బీపీ వచ్చేసిందేమో అన్నట్టు ఉంటారు, కానీ అక్కడ మిషన్లో నార్మల్గానే ఉంటుంది. సో సిమ్టమ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాన్ని బట్టి మనం వైద్యం చేయాలి, వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వాలి. రిపోర్టు చూస్తాము, ఇంకోటి వాళ్ళు ఏం చెప్తున్నారు, దానికి ఏమేమి ఇండికేషన్స్ ఉన్నాయని తెలిసిపోతుంది. బాగా హై అయినప్పుడేనేమో నువ్వు ఎక్కువ ఇచ్చేసి మళ్ళీ తక్కువగానే తక్కువ ఇచ్చేసి, కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళే సొంతంగానే బీపీ ఎక్కువైపోయింది అని డాక్టర్కి కూడా చెప్పరు, ఎక్కువైపోతే వాళ్ళే ఓ ట్యాబ్లెట్ ఎక్కువ వేసేసుకుంటారు, తక్కువైపోతే వాళ్ళే మానేస్తారు, లేకపోతే ఒక ట్యాబ్లెట్ తీసేస్తూ ఉంటారు. అంటే ఈ ఫ్లక్చువేషన్స్ చాలా ప్రాబ్లం వచ్చే వరకు అసలు డాక్టర్కి చెప్పరు. ఇవాళ నాకు కొంచెం బీపీ ఎక్కువ ఉంది, బాగా అరిచాను, వాడి మీద కోపం వచ్చి బాగా అరిచాను, అందుకని నేను ఒక హాఫ్ ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకున్నాను. బీపీ చూసుకుంటే బీపీ కనపడింది కాబట్టి. ఎప్పుడు కూడా బీపీ తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఫ్లక్చువేషన్ అవ్వకూడదు. ఫ్లక్చువేషన్ అవుతుంది అని అంటే అది కిడ్నీ ఇష్యూ. నువ్వు ఇక్కడ బీపీని కంట్రోల్ చేస్తూ కూర్చుంటే కుదరదు. ముందు కిడ్నీ ఎలా ఉంది, చిన్న అల్ట్రాసౌండ్ ఒక చిన్న చేసేసుకుంటే అందులో వచ్చేస్తుంది కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉంది అని. కిడ్నీ ఫంక్షనింగ్ సరిగా లేకపోతే కూడా ఇక్కడ బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది. ఇక్కడ బీపీకి మెడిసిన్ వేస్తే ఇక్కడ ఈ కిడ్నీ చాలా వరకు చాలామంది చూడరు, ఫస్ట్ అది చూసి తర్వాత చూద్దాంలే అనుకుంటారు. కాబట్టి మెడిసిన్స్ మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోకూడదు, అది డాక్టర్ చెప్పాలి. ఒకవేళ ఎక్కువ అవుతుంది, ఇలా ఫ్లక్చుయేషన్ అవుతుందండి, ఒకరోజు ఇలా ఉంటుంది, ఒకరోజు ఇలా ఉంటుంది అని అంటే వెళ్ళి వాళ్ళ సలహా తీసుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్టు అదే ట్యాబ్లెట్ని పెంచడం, డాక్టర్ చెప్పాడు, డాక్టర్ పెంచుతాడు కదా, మనమే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనమే పెంచేసుకుందాం అని చెప్పేసి వీళ్ళు సొంతంగా ఇలా చేసుకుంటారు. బీపీ తగ్గాలంటే it's simple అండి. బీపీ కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రతి సమస్యకి చెప్తున్నా, నిద్రపోవాలి.
మీ నిద్ర కనుక తక్కువైతే మీ బీపీ ఖచ్చితంగా ఎక్కువే చూపిస్తుంది. కాబట్టి స్లీప్ చాలా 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 ఇంపార్టెంట్. ఇవాళ చాలా కరోనా తర్వాత చిన్న వాళ్ళకు కూడా మనకి ఇవాళ బీపీ కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు కరోనా ముందు జీవితం, కరోనా తర్వాత జీవితం అనేది మనం మాట్లాడుకోవాలి. మనం మాట్లాడుకుంటాం కదా, క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత, బుద్ధుడు ముందు, బుద్ధుడు తర్వాత అని మాట్లాడతాం కదా, త్రేతాయుగం అన్నీ మాట్లాడతాం కదా. అలాగే ఇప్పుడు మనం ఎందులో ఉన్నాం అంటే ఇంకా కరోనా ఫేజ్లోనే ఉన్నాం. అందుకని కరోనా ముందు, కరోనా తర్వాత. కరోనా తర్వాత మన బాడీ చాలా చేంజ్ అయింది. అందరికీ స్పైక్ అవుతుంది, బీపీ స్పైక్ అవుతుంది, diabetes వస్తుంది, హార్ట్ ఇష్యూస్ వస్తున్నాయి, హార్ట్ బీట్ చేంజ్ అవుతుంది, నిద్ర సరిగా పట్టట్లేదు. అంటే ఇంకా మనం అందులో ఉన్నాం, మనం ఏమి ఇంకా అందులో నుంచి బయటికి రాలేదు. అందుకనే మన జీవితమే కరోనా ముందు, కరోనా తర్వాత అనేది పూర్తిగా మారిపోయింది. రకరకాల వైరస్లు, ఎందుకు జలుబు చేస్తుందో తెలీదు, ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా బీపీ పెరుగుతుందో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్గా అసలు diabetes ఎందుకు వస్తుందో తెలియట్లేదు. సో మెనీ చేంజెస్ ఉన్నాయి ఇవన్నీ. ఏదేమైనా కాబట్టి ఒకవేళ మీకు బీపీ ఉంటే ఫస్ట్ రిలాక్స్ చేయండి. మీ శ్వాస మీద ఏమొద్దు, సింపుల్గా అలా కూర్చుని మీ బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. సో కొంచెం సేపు ఇన్హేల్ ఎగ్జేల్ చేయడం. బాగా ఎక్కువ ఉందనుకోండి, ఇంకో ఈ ముద్రలో కూర్చోవాలి. ఈ రెండు వేళ్ళు ఇట్లా లోపలికి పెట్టేసి ఈ మిగతా ఈ మూడు వేళ్ళు ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టి ఇలా కూర్చోవాలి. ఇలా పెట్టి ఇలా కూర్చుంటే కళ్ళు మూసుకుని కొంచెం సేపు అలా బ్రీతింగ్ మీద కూర్చున్నారనుకోండి, శ్వాస తీసుకుని వదలడం, మీ బీపీ రెడ్యూస్ అవుతుంది. అలాగే ఇంకొక ముద్ర కూడా ఉంది, రుద్ర ముద్ర అని చెప్పేసి. కొత్తగా స్టార్ట్ అవుతుంది బీపీ ఉంది అనేది అప్పుడే చెప్తా ఉంటారన్నమాట. మీకు తల తిరుగుతున్నట్టుగా ఉండి, తల బరువుగా ఉండి, బీపీ పెరుగుతూ, అప్పుడు చూసుకుంటే బీపీ హైలోనే ఉంటుంది. అలాంటి వాళ్ళు రుద్రముద్ర బాగా పనిచేస్తుంది. అంటే కొత్తగా అప్పుడే స్టార్ట్ అయింది బీపీ, వాళ్ళకి ఆల్రెడీ ఇలా మొదలైంది అని అనుకున్నప్పుడు రుద్రముద్ర చూడండి. మీ ఉంగరం వేలు, మీ చూపుడు వేలు, బటన్ వేలు కలపాలన్నమాట. ఇట్లా ఉంగరం వేలు, చూపుడు వేలు ఇలా పెట్టుకుని కూర్చుని బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. రుద్రం ఉంటుంది కదా, రుద్రం విన్నా పర్వాలేదు, చదువుకున్నా పర్వాలేదు, లేదా ఓం నమః శివాయ అని ఓంకారం ఏదైనా సరే శివుడికి సంబంధించింది, మీరు ఆ శివుడు అష్టోత్తరం ఏదైనా చాంట్ చేసుకోండి. చాంట్ చేసుకోకపోతే వినండి. మీరు ఇప్పుడు ఏముంది మొబైల్లో పెట్టుకుంటే వచ్చేస్తాయి. కూర్చుని కనుక మీరు వింటే, ఎందుకంటే శ్వాసని రుద్రుడు అంటామట, అది వదిలే శ్వాసని ఇంకా రుద్రుడు అంటాం. అతన్ని కంట్రోల్ చేస్తే బీపీ కంట్రోల్ అయిపోతుంది. ఈ రుద్రుణ్ణి మనం కనుక కంట్రోల్ చేసుకోగలిగితే, ఈ రుద్రుణ్ణి కనుక మనం పట్టుకోగలిగితే మనం బీపీ కంట్రోల్ అయిపోతుంది. సో ఈ రుద్రముద్ర మీరు అలా శ్వాస మీద మెల్లగా ప్రశాంతంగా బ్రీతింగ్ మీద ఫోకస్ చేసి అలా కూర్చుంటే, కూర్చుని మీరు ఈ ముద్ర, దీన్ని బీపీ ముద్ర అంటాము, తర్వాత రుద్రముద్ర, ఈ రెండు చేసుకుని మీరు బీపీ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీ బీపీ లెవెల్స్ తగ్గుతాయి. ఇది ఒక 5 మినిట్స్, ఇది ఒక 5 మినిట్స్ చేస్తే చాలు. రోజు ఎవరైనా చేయొచ్చు, మార్నింగ్ చేయొచ్చు, ఈవినింగ్ చేయొచ్చు. తినగానే చేయకూడదు.
దానితో పాటుగా మనం బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అంటాం, బే లీఫ్ అంటాం. బే లీఫ్ ఒకటి, బిర్యానీ ఆకు ఒక్క ఆకు తీసుకోండి, అది ఫ్రెష్ కాదు, డ్రైది మనం వాడేది కూడా తీసుకోవచ్చు. ఆ ఆకు ఒకటి తీసుకుని అది కడిగేసేసి దాన్ని రెండు కింద చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి ఈ ఆకు ఒకటి వేసి తర్వాత కొంచెం బెల్లం, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం బెల్లం లేదంటే తాటి బెల్లం వేసి బాగా మరగబెట్టాలి. కనీసం ఒక 4-5 నిమిషాలు అది మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు వడపోసుకుని ఆ నీళ్లు తాగాలి. అది చాలా బాగా పనిచేస్తుంది. ఏది హై బీపీ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. బిళ్ళగన్నేరు అని అంటాం మామూలుగా, పెరిరింక్విల్ అని చెప్తాం.
అవును.
అవి పర్పుల్ కలర్లో, తర్వాత పింక్, వైట్ కలర్లో ఉంటాయి.
అవును.
ఇంతంతే షో ఫ్లవర్స్ లాగా మనం అసలు కుండీల్లో పెట్టుకుంటే పెరిగేస్తాయి. ఎవరైనా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా 2 కుండీలు పెట్టుకోవచ్చు బీపీ ఉన్న వాళ్ళు రోజు. ఆ లీవ్స్ ఎంత ఉండవు, ఇంతంత ఉంటాయి, చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఏ కలర్ అయినా పర్వాలేదు పువ్వు. ఆకులు తీసుకుని దాని ఆకులు ఒక 3-4 ఆకులు చాలు. ఒక గ్లాస్ వాటర్లో వేసి కొంచెం ఓ 3-4 నిమిషాలు అలా మరగబెట్టి తర్వాత మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి దాని తర్వాత ఒక నిమిషం అలా ఉంచేసి కొంచెం గోరువెచ్చగా, ఏం కలపద్దు అందులో, నిమ్మరసము బెల్లం అలాంటివి ఏమీ కలపద్దు. కొంచెం కొద్దిగా చేదు ఉంటుంది, కొంచెం వడపోసుకొని ప్రొద్దున్నే తాగేసేయాలి ఎంటీ స్టమక్లో. పొద్దున్నే కనుక తాగితే సాయంకాలం కూడా తాగొచ్చు 6 గంటలకి. చాలా తొందరగా తెలుస్తూ ఉంటుంది మనకి బీపీ డౌన్ అవుతున్నట్టు. సో ఇది తాగుతున్నప్పుడు ఈ లీఫ్, ఈ బిళ్ళగన్నేరు ఆకు టీ తాగుతున్నప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి ఏమైనా డౌన్ అవ్వకుండా. ఎందుకంటే ఆల్రెడీ మనం ట్యాబ్లెట్స్ వేసేసుకుని మళ్ళీ ఇది కూడా తాగేస్తే కొంచెం ఆల్ ఆఫ్ సడన్గా డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది చేయొచ్చు. ఇంకొకటి కూడా ఉంది, కొత్తిమీర, పుదీనా, ఒక 3-4 తులసి ఆకులు వేసుకుని టీ లాగా ఒక 3-4 నిమిషాలు మరిగించి కొంచెం వడపోసుకుని ఆ నీళ్ళలో ఏం కలపకుండా ఆ వాటర్ తాగడం. ఇలా కనుక చేస్తే బీపీని ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. నేను చెప్పిన ఈ 2 ముద్రలు, ఈ ముద్రలతో పాటుగా ఆ బిళ్ళగన్నేరు ఆకు చేసుకున్నా కూడా మీ బీపీ లెవెల్స్ మన దాంట్లోనే చెక్ చేసుకోవచ్చు. ఆ మెషిన్లో బీపీ దాంట్లోనే ఆపరేట్ దాంట్లోనే చూసుకుంటే ఖచ్చితంగా మీ బీపీ లెవెల్స్ తగ్గి ఉంటాయి. హై డోస్లో ఉన్న వాళ్ళు కూడా మెల్లమెల్లగా అవి రెడ్యూస్ చేసుకుంటూ, ఇప్పుడు బీపీ డాక్టర్కి చెప్పినప్పుడు బీపీ నార్మల్గా ఉన్నప్పుడు ఏ డాక్టర్ కూడా ప్రాబ్లం లేకుండా మెడిసిన్ వేసుకోండి అని ఎవ్వరు చెప్పరు. మీరు చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రెడ్యూస్ చేయాలి. మీరు ఇష్టం వచ్చినట్టు మందులు మానేసేసి అలా చేయకుండా కంట్రోల్లో ఉంది అని వాళ్ళకి చెప్పినప్పుడు, వాళ్ళ టెస్టుల్లో తెలిసినప్పుడు వాళ్ళే ఆ మెడిసిన్ని స్టాప్ చేసేస్తారు. కాబట్టి అది స్టాప్ చేయడానికి మీరు ముందు ఈ ప్రయత్నాలు చేయాలి. రిలాక్స్డ్గా ఉండడం, కొంచెం ప్రాణాయామం చేయడం, యోగా చేయడం, తర్వాత ఈ ముద్రలు చేయడం, ఈ టీస్ తాగడం, టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, ఇవన్నీ చేస్తే హై బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు.
సో కరివేపాకు ఇది అంటే మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాము, కూరల్లో వేస్తూ ఉంటాము, కరివేపాకు పొడి కూడా వాడుతూ ఉంటారు. అయితే అసలు కరివేపాకు ఇది ప్రతి కూరలో వేయాలని చెప్పడానికి వెనుకున్న అసలు రహస్యం ఏంటి, దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది, దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. మొన్న మారేడు దళం గురించి చెప్పారు, అసలు అందరూ కూడా మేము వాడుతున్నాము, చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. అయితే కరివేపాకు మ్యామ్, కరివేపాకు అంటే దీంట్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్, ఎన్ని ఆరోగ్య లాభాలు లేకపోతే దీన్ని ప్రతిరోజు కూరలో వాడాలని చెప్తారు. సో ఏం చెప్తారు ఒక యోగా గురువుగా డైట్ చెప్తూ ఉంటారు కదా, ఏం చెప్తారు దీని గురించి అసలు?
ఏ కూర వండినా కూడా పర్టికులర్గా సౌత్ ఇండియాలో కరివేపాకు వేయకపోతే మనకు అది నచ్చదు.
అవును.
ఆ సువాసన మనకి రావాలన్నమాట. ముఖ్యంగా పులిహోర తాలింపు కానీ దద్దోజనం ఏ కూరైనా వండి తాలింపు వేస్తే కరివేపాకు లేకపోతే అది అక్కడ ఆగిపోతుంది అంతే. అది ఎక్కడున్నా ముందు వెళ్ళి తెచ్చుకోవాలి, కరివేపాకు తెచ్చుకుని వేస్తామన్నమాట. కరివేపాకు దీంట్లో ఉన్న గుణం ఏంటంటే ముఖ్యంగా దీంట్లో నుంచి ఒక మంచి వాసన వస్తుంది కదా, దీంట్లో పోలేట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది కాకుండా ఆల్ B1, B2, B3, B6 వరకు ఇందులో ఉంటుంది. మీకు మెయిన్ ఇది ఏంటంటే ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. మీ ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేస్తుంది. మీరు కూరల్లో కన్నా కూడా ఒకవేళ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా ఒక 2 రెబ్బలు కరివేపాకు కడిగేసి మీరు నమలగలిగితే నమలేయచ్చు. నేను తినలేనండి అని అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసి దాంట్లో ఈ ఆకులు వేసి ఒక 3-4 నిమిషాలు మరగబెట్టి ఆ వాటర్ వడపోసుకుని తాగొచ్చు, టీలాగా.
కషాయంలాగా.
కషాయం అంటే మళ్ళీ నువ్వు ఎక్కువ మరగాలన్నమాట. గ్లాసు నీళ్ళు పోస్తే అర గ్లాసు వరకు మరిగిస్తే దాన్ని కషాయం అంటాం. ఇది కషాయం కాదు, జస్ట్ టీ. తాగుతుంటే మంచి ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇది డైరెక్ట్గా మీరు టీ లాగా తాగితే. ఇంకా ఏంటి అంటే ఇది స్కిన్కి చాలా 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 మంచిది. అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా, ఎవరికైనా హెయిర్ ఫాలింగ్ సమస్య ఉంటే రోజు ఒక కరివేపాకు రెబ్బ తినేయండి అని నేను చెప్తూ ఉంటాను.
అవును, ఇది సింగిల్ ఒక రెబ్బ తీసుకోవాలి.
ఫ్రెష్ ఎన్ని వస్తే ఆ నాకులు కడిగేసుకుని నోట్లో వేసి నమలేసేయండి. ఒకవేళ అలా నోట్లో నమలలేకపోతున్నాము అంటే ఏదైనా చపాతీ తినేవాళ్ళైతే కొంచెం చపాతీ రోల్ చేసుకుని నమలేయడం, లేకపోతే అన్నం ముద్దలో వేడి అన్నం కొంచెం రైస్లో కలుపుకుని ఒక ముద్దలా తినేయడం, నమలగలిగితే నమలేయడం. మీరు రోజు కనుక ఒక్క రెబ్బ కరివేపాకు కనుక తినగలిగితే ఫస్ట్ మీ స్కిన్ మీ హెయిర్లో తేడా డిఫరెన్స్ మీకు కనబడిపోతుంది. హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది దీనికి. దీంట్లో విటమిన్ కే కూడా ఉంటుంది ఇందులో. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం కళ్ళకి చాలా చాలా మంచిది. విటమిన్ ఏ కూడా ఉంటుంది.
పిల్లలకి కరివేపాకు బాగా అలవాటు చేయాలి. జనరల్గా ఏంటంటే మా చిన్నప్పుడు మేము తింటుంటే తినేటప్పుడు తాలింపులో వేసినవన్నీ పక్కన పెట్టేవాళ్ళం కరివేపాకు. మాకు ఒకళ్ళు కూర్చునేవాళ్ళు అనమాట, పక్కన పెట్టడానికి వీలు లేదు, అవన్నీ కూడా తినాలి అని చెప్పి తినిపించేవాళ్ళు కరివేపాకు. సో పిల్లలకి బాగా కరివేపాకు తినటం అనేది అలవాటు చేయాలి. మనం దీన్ని పౌడర్గా కూడా చేసిన వాడచ్చు, కరివేపాకు కారం అని చేస్తాం మనం.
అవును.
అయితే కరివేపాకు మళ్ళీ మనకు దానికి టేస్ట్ కావాలి, మళ్ళీ దాంట్లో చింతపండు వేయాలి, ఉప్పు వేయాలి, జీలకర్ర అని అలా కూడా వాడతాం. కానీ అన్నిటికన్నా బెస్ట్ ఇట్లా ఫ్రెష్గా కనుక మీరు, మనకి మార్కెట్లో కూడా ఫ్రెష్గానే దొరుకుతుంది, తెచ్చుకుని మీరు కనుక కరివేపాకు తిన్నారు అని అంటే మీకు కంటి సమస్యలు కంట్రోల్ అవుతాయి, అలాగే స్కిన్ హెయిర్ సమస్యలు తగ్గుతాయి. తర్వాత జీర్ణాశయానికి కూడా చాలా చాలా మంచిది అన్నమాట. ఏదైనా డైజెషన్ కానిది ఏదైనా ఉంటే కూడా కరివేపాకు ఇది బాగా, ఏదైనా అరగలేదు అనుకుంటే ఒక్క రెప్ప కరివేపాకు వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కొంచెము టీ లాగా పెట్టుకుని కనుక తాగారు అని అంటే, ఒక్కొక్కసారి ఎక్కడో తింటారు భోజనం, అరగట్లేదు, పట్టు ఉబ్బున్నట్టు ఉంది అంటే అప్పుడు రాగానే ఒక రెబ్బ కరివేపాకు అంత జీలకర్ర వేసుకుని కొంత టీ లాగా పెట్టుకుని కనుక తాగితే చాలా బాగుంటుంది. వెంటనే మీకు తెలుస్తుంది అది బాగా అరుగుతున్నట్టుగా. ప్రతి దాంట్లోనూ వేయడానికి కారణం ఏంటి అని అంటే ఇది ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడం, డైజెషన్ అనమాట. మనం తినే ఆహారంలో ఏదైనా అరగంది ఉంటా కూడా ఇది బాగా అరిగేలాగా చేస్తుంది కరివేపాకు. దీన్ని వాడడం తెలిస్తే చాలా బాగా దీన్ని ఉపయోగించవచ్చు కరివేపాకుని.
అవును. చాలా మంది కూరలో కరివేపాకు ఉంటే తీసి పక్కన పెడుతూ ఉంటారు, దీని మెడిసినల్ వాల్యూస్, ఆరోగ్య లాభాలు తెలియక.
అవును అవును.
వాళ్ళలోనే ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వేసేటప్పుడు కూడా కరివేపాకు ఎక్కువ వేగనివ్వరు. తాలింపు అంతా వేగి అంతా వేగి తర్వాత లాస్ట్లో తాలింపు వేసేటప్పుడు కూడా ఓ పద్ధతి ఉంటుంది, అన్నీ ఇష్టం వచ్చినట్టు వేయరు. ముందు ఆవాలు వేస్తారు ఫస్ట్, కాగిన తర్వాత ఆవాల తర్వాత ఏదన్నా మినపప్పు అది వేస్తారు, తర్వాత లాస్ట్ జీలకర్ర వేస్తారు. వేసిన తర్వాత జీలకర్ర వేసిన తర్వాత మిరపకాయ వేస్తారు, అది తొందరగా వేగిపోతుంది కదా. అది వేసిన తర్వాత లాస్ట్ ఇది వేసేసి తాలింపు వేసేస్తాం. ఇది వేగనివ్వకూడదు, ఇది ఇలా పౌడర్ పౌడర్ అయిపోయేటట్టుగా అంత వేగకూడదు ఎప్పుడు కరివేపాకు. కరివేపాకు అలా అట్లా వేసిన వెంటనే ఏదైనా పప్పు తాలింపు పెట్టుకున్నా, మీరు రసము సాంబార్ ఏదైనా తాలింపు పెట్టుకొనివ్వండి, లాస్ట్లో వేయాలి కరివేపాకు తాలింపులో.
జస్ట్
ఇప్పుడు మనకు పులిహార కలిపేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ఈ రెబ్బలు తీసేసి వేడి వేడి అన్నములో పెట్టేస్తారు, ముందే దాని మీద పెట్టేస్తారు, పెట్టేసి అరిటాకు అలా పెట్టేస్తారు అనమాట.
అవును.
ఆ మంచి సువాసన వస్తుంది. మళ్ళీ తాలింపులో వేసినా కూడా పచ్చి కరివేపాకు పెడతారు, చాలా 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 టేస్ట్ వస్తుంది.
ఓహో. ఇప్పుడు ఈ పచ్చి కరివేపాకు పులిహోరలో ఫస్టే కలిపేస్తారు.
ఫస్టే అన్నం వండుతాం కదా, తాలింపు అంతా తర్వాత కలుపుతాం కదా. సో అన్నం వండేసిన తర్వాత దాన్ని కొంచెం మధ్యలో ఎలా తీసి ఇంత ఇంత కరివేపాకు ఇట్లా పెట్టేసేసి అన్నం ఇట్లా పెట్టేస్తారు అనమాట, వేడన్నం. ఈ లోపల మీరు తాలింపు వేసుకుని అదంతా తీసి పసుపు అవన్నీ వేసి కలుపుకునే లోపల ఈ మంచి ఆ పులిహోర మంచి టేస్ట్ వస్తుంది పచ్చి కరివేపాకు. అందుకే కరివేపాకు ఎక్కువ వేగనివ్వకూడదు, ఊరికే వేయిస్తే దీని ఉపయోగం ఏమీ లేదు. పచ్చిది ఎవరికైనా సరే, ఈవెన్ స్కిన్ కూడా చాలా చాలా మంచిది కరివేపాకు. కరివేపాకు జ్యూస్ కూడా తాగొచ్చు. ఎవరికైనా బాగా పింపుల్స్ ఉన్నాయి, బాగా యాక్నే ఉంది, కొంతమందికి పస్ కూడా వస్తూ ఉంటుంది. ఆ టీనేజ్ లో ఉన్నప్పుడు చాలా సమస్యగా ఉంటుంది వాళ్ళకి ఫేస్ మీద. కరివేపాకు అంతా కాస్త కొత్తిమీర అంతా జ్యూస్ చేసుకుని వడపోసుకుని కొంచెం నీళ్ళు పోసేసి మంచిగా జ్యూస్ చేసుకుని ఒక గ్లాసు వడపోసేసుకుని ఆ జ్యూస్ కనుక రోజు తాగితే మార్నింగ్ అయినా పర్వాలేదు, ఈవినింగ్ అయినా పర్వాలేదు, వాళ్ళకి ఈ మెల్లగా ఈ యాక్నే అది తగ్గుతుంది. ఇది బ్లడ్ని కూడా మంచిగా ప్యూరిఫై చేస్తుంది అనమాట. ఇంకా కరివేపాకు కాంబినేషన్ తులసి, కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు పుదీనా కొత్తిమీర జ్యూసెస్ తీసుకోవడం వల్ల diabetes ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. ఈ కరివేపాకు కొత్తిమీర పుదీనా అనేవి మనం అసలు జనరల్గా మనకి ప్రతిరోజు ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి.
ఎలా మ్యామ్ ఈ 3 కలిపి తీసుకోవాలా?
ఈ మూడు, ఒక రెబ్బ కరివేపాకు, అంత కొత్తిమీర, అంత పుదీనా, మరిగిన తర్వాత కొంచెం 2-3 తులసాకులు అయితే 2-3 చాలు, ఆ వేసుకుని జ్యూస్ లాగా తాగొచ్చు. నాకు జ్యూస్ వద్దు అంటే ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా 3-4 మినిట్స్ బాయిల్ చేసి వడపోసుకుని కూడా తాగొచ్చు. కరివేపాకు అన్నిటికీ చాలా మంచిది అన్నమాట. కరివేపాకు లేని ఇల్లు ఉండదు. పర్టికులర్గా సౌత్ అండ్ నార్త్ అందరూ వాడతారు. సౌత్లో it's very important.
అవును, డైట్ చెప్తూ ఉంటారు మీకు అనారోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళకి యోగా, డైట్, ఆల్టర్నేటివ్ థెరపీస్ ఇలా ఉంటాయి మీ దగ్గర. సో ఆ డైట్లో మీరు అన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ గురించి చెప్తూ ఉంటారు. సో కరివేపాకు చాలా చక్కగా చెప్పారు. ప్రతి ఇంట్లో ప్రతిరోజు వాడతాము కరివేపాకు. ఇది ఎందుకు వాడతాము అంటే దీని వెనక ఇన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. సో కూరలో కరివేపాకుని తీసివేయకుండా అందరూ తీసుకుని అలవాటు చేసుకోవాలని కోరుకుందాం మ్యామ్. సో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, స్కిన్ మంచిగా అవుతుంది, సో diabetes అనేది కంట్రోల్ అవుతుంది. దాన్ని తీసుకునే విధంగా తీసుకుంటే కనుక అందరూ అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.